హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే అందరికీ కూడా బాగా ఉపయోగపడేటటువంటి ఒక మంచి వ్లాగ్తో మీ అందరి ముందుకి వచ్చేసానండి. దేవుడి మందిరాన్ని మనం అందంగా తక్కువ ఖర్చుతో ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అన్నది నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను అనమాట. మా దేవుడి మందిరంలో ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను, ఎలా సర్ది పెట్టుకుంటాను అన్నది ఒక చిన్న వ్లాగ్ అండి. అంటే ఆల్రెడీ నేను దేవుడి పూజకి సంబంధించి నా దేవుడి మందిరాన్ని చూపించున్నాను మీకు. ఈసారి ఏంటంటే కొంచెం మార్చుకుందాము మోడల్ అన్న ఉద్దేశంతో ఈ యొక్క క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను. కాబట్టి మీ అందరికి కూడా ఒక చిన్న వ్లాగ్ అయితే చూపించేస్తాను. అంతకుముందు దేవుడి మందిరం ఇలా ఉండేదండి. నాదైతే మరీ పెద్ద మందిరం కాదు, చిన్న మందిరమే. ఇలాగ పెయింటింగ్స్ వేసి పెట్టానన్నమాట. మనకి ఈ పెయింటింగ్స్ అనేవి కొంచెం దేవుడి మందిరంలో ఎక్కువ పొగ చుట్టుకుంటుంది కాబట్టి తొందరగా కలర్ పోయి ఇలాగ పాడైపోతాయండి. అందువల్ల ఏంటంటే కొంచెం మ్యాక్సిమం డార్క్ కలర్స్నే ఎక్కువగా మనము వేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగైతే వేశాను. ఈసారి ఏంటంటే నేను పెయింటింగ్స్ కాకుండా స్టిక్కర్స్ వేద్దాము అనుకున్నాను. అందువల్ల కొన్ని స్టిక్కర్స్ కూడా తెచ్చానండి. ఈ టూ టైప్ స్టిక్కర్స్ అన్నమాట ఇవి. ఒకటి వచ్చి వాల్ స్టిక్కర్, ఇంకొకటి వచ్చి కింద మెయిన్ బేస్కి వేసుకునేది. ఇది వచ్చి వాల్ స్టిక్కర్ అండి. మనకి చాలా తక్కువ ప్రైజే పడుతుంది. నాకు తెలిసి ఒక వన్ ఫిఫ్టీ లోపే ఉంటుందండి. ఇది కొంచెం క్వాలిటీ అయితే మరి మందంగా ఉండదు ఈ స్టిక్కర్స్ అయితే. వాల్ స్టిక్కరు కొంచెం పలచగా ఉంటుంది, త్వరగా కూడా చినిగిపోతుంది అనమాట. ఇదైతే నేను సైడ్ వాల్స్కి అయితే ఇలాగా వేసేసాను. చూసారా, వాల్కి వేసిన తర్వాత ఎంత బాగుందో కదా. అసలు అంతకు ముందుకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ చూసారా, చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు మరొక వైపు కూడా అదే వాల్ స్టిక్కర్ని వేసేద్దాము. చూసారా ఎలాగా పొగంతా కూడా అంటుకుపోయిందో. మామూలుగానే డార్క్ కలర్స్ వేస్తేనే అలా పొగ చుట్టేస్తుంది. నేనేమో ఈసారి లైట్ కలర్స్ వేస్తున్నాను. చూడాలండి ఎన్ని రోజులు ఉంటుందో ఏంటో మరి. అయినా మనం ఏదో అనుకుంటాం కానీ ఈ వాల్ స్టిక్కర్స్ వేయడం మాత్రం చాలా కష్టం అండి. అది కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే వేసేయగలరు. మనం ప్రాక్టీస్ లేకుండా వేయాలంటే ముడతలు వచ్చేయడం అలా అంతా అవుతుందన్నమాట. ఎలాగోలా మొత్తానికి టూ సైడ్స్ మాత్రం ఇలాగ నేను వాల్కి స్టిక్కర్ అయితే అంటించేసానండి. ఆ బ్యాక్ సైడ్ అనేది చూద్దాం, ముందు కింద బేస్కి వేసిన తర్వాత అప్పుడు చూద్దాము అవసరం అవుతుందా లేదా అన్నది. మరి ఇప్పుడైతే నేను కింద బేస్ కూడా స్టిక్కర్ వేసేస్తున్నాను. ఇది కొంచెం బాగా మందంగా ఉండేటటువంటి స్టిక్కర్ అండి నేను ఇప్పుడు బేస్కి వేసేది. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే పడిందనమాట, సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. ఇవేవి కూడా నేను ఆన్లైన్లో తెప్పించలేదండి, ఇక్కడే షాప్లో తెచ్చుకున్నాను. చూసారా ఎంత మందంగా ఉందో. ఇదైతే వాటర్ ప్రూఫ్ కూడా అండి. చక్కగా మనం వాటర్ ఏవైనా పడినా కూడా నీట్గా క్లాత్తో కానీ స్పాంజ్తో కానీ మనం నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అందువల్ల నేను కింద బేస్కి మాత్రము వాటర్ ప్రూఫ్దే వేస్తున్నాను. చూసారా, నీట్గా కింద బేస్కి కూడా అంటించేసానండి. నీట్గా వచ్చిందనమాట. కింద మాత్రం కొంచెం బ్రైట్ కలరే తీసుకున్నానంటే ఆయిల్ అది పడుతూ ఉంటుంది కాబట్టి త్వరగా మాసిపోతుందండి. కొంచెం డార్క్ కలర్ తీసుకోవడమే బెటర్ అనమాట. మరి మొత్తానికి సైడ్ వాల్స్ అండ్ అలాగే కింద మెయిన్ బేస్కి స్టిక్కర్స్ అయితే వేసేసానండి. చూసారా అసలు అంతకు ముందుకి ఇప్పటికీ లుక్ ఎంత మారిపోయిందో. కానీ ఎందుకో కొంచెం ఆ బ్యాక్ సైడ్ కూడా వేసేద్దామా అనిపిస్తుంది నాకు. అదొక్కటే కొంచెం ఎందుకో వేరేగా ఉంది కదా అని. కాబట్టి మరి బ్యాక్ వాల్కి కూడా స్టిక్కర్ వేసేస్తాను. ప్రతిసారి పెయింట్స్ వేసుకుంటున్నాను కదా అన్న ఉద్దేశంతో ఈసారి అయితే ఈ స్టిక్కర్స్ వేసి చూద్దాము అని వెళ్ళానండి. స్టిక్కర్స్ మీదకి ఎందుకో కొంచెం గాలి మళ్ళిందనమాట. ఒకసారి వేసి చూస్తే ఎలా ఉంది ఏంటి అర్థమవుతుంది కదా అని. చూసారా టోటల్గా లుక్ చూసారా అసలు ఎంత బాగుందో కదా. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా వాల్స్కి లైట్ కలర్ వేశాను. కింద బేస్ మాత్రము కొంచెం బ్రైట్ కలర్ అయితే వేశానండి. చూసారా అసలు ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా ఉందనిపించింది. అసలు అంతకుముందు మందిరంకి ఇప్పుడు ఈ మందిరంకి ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో చూసారా లుక్ వైజ్గా అయితే. అంతకుముందుకి ఇప్పటికి చూడండి, నేను ఒక పిక్ యాడ్ చేస్తాను పక్కన. కంప్లీట్గా ఆ డిఫరెన్స్ అనేది బాగా మారిపోయిందనమాట. చాలా బాగా వచ్చిందండి, నీట్గా వచ్చిందనమాట. నాకైతే బాగుందనిపించింది. చక్కగా పెయింటింగ్ కానీ వాల్ స్టిక్కర్స్ కానీ ఇలా వేసుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు ఈ దేవతామూర్తుల్ని, విగ్రహాలు ఇవన్నీ కూడా ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటివన్నీ కూడా చెక్కలండి. అంటే పీటలు తయారు చేస్తారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను దేవుడి మందిరంలో ఆ మెజర్మెంట్స్ తీసుకుని ఇలాగా స్టెప్స్ వైజ్గా నేను పీటలు అయితే చేయించాను అనమాట. ఇలాగా పీటలు చేయించి వాటికి పెయింటింగ్ వేసి ఆ పెయింటింగ్ మీద మళ్ళీ ముగ్గులు వేశానండి. అంటే దేవుడి మందిరంలో కాబట్టి చూసిన వెంటనే ఇలా కొంచెం మనకి ట్రెడిషనల్గా కనిపిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో పెయింట్స్ వేసి ఇలాగ ముగ్గులన్నీ కూడా వేసి పెట్టుకున్నాను అనమాట. చూసారా, ఫైనల్గా అయితే ఆ పీటలన్నీ కూడా సెట్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఆ బ్యాక్గ్రౌండ్ కొంచెం లైట్ కలర్ అయ్యేప్పటికీ ఈ రెడ్ కలర్ పీటలకి అసలు లుక్ అయితే ఫుల్గా మారిపోయింది. చూసారా, మీరు గమనించినట్లయితే నేను స్టెప్స్ వైజ్గా చేయించానండి. ఇలా స్టెప్స్ వైజ్ ఎందుకంటే మనం వెనక పెట్టే దేవతామూర్తులు బాగా కనిపిస్తారు అండ్ ముందు పెట్టేవి చిన్న విగ్రహాలైనా బాగా కనిపిస్తాయన్నమాట. అండ్ అలాగే ఆ మిడిల్లో ఉండేటటువంటి ఆ చెక్క ఏంటంటే నేను వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవార్లని కొంచెం హైలైట్ చేసుకోవడం కోసం మిడిల్లో అలా పెట్టించాను. అండ్ అలాగే ముందున్న ఈ చిన్న చెక్క ఏంటంటే దీపారాధన చేసుకోవడం కోసంగా దీపారాధన కుందెనలు పెట్టుకోవడానికి ఇలా ముందు కూడా చిన్న చెక్కనైతే తెచ్చుకున్నానండి. మొత్తానికైతే ఇలా ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత నేను దేవతామూర్తులందరినీ కూడా చక్కగా అలంకరించి ఇలాగా మొత్తం కూడా ఆర్గనైజ్ చేశానండి. యాక్చువల్గా అయితే అలంకారానికి సంబంధించి కూడా వీడియోస్ పెట్టం పెట్టండి అక్క అని నాకు కామెంట్ బాక్స్లో లాస్ట్ టైం కామెంట్ చేశారండి. కానీ మరి ఈ వ్లాగ్లో అలంకారం కూడా పెడితే మరి ల్యాగ్ అయిపోతుందేమో, ఎక్కువ టైం పె పడుతుందేమో అన్న ఉద్దేశంతో ఓన్లీ ఆర్గనైజ్ చేసుకోవడం ఎలాగా అన్నది మాత్రమే నేను ఈ video లో అయితే చూపించాను. నెక్స్ట్ ఇంకొక video లో అలంకారాలకి సంబంధించి మనం ఎలా ఎలా చేసుకోవచ్చు అన్నది కూడా ఇంకొక వ్లాగ్ అయితే ఖచ్చితంగా చేస్తానండి. అంటే ఇప్పుడు నేను ఈ బ్యాక్ డ్రాప్స్ అన్నీ మార్చి ఆర్గనైజ్ చేసుకున్నాను కాబట్టి ఒకసారి మీకు ఇది ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో అయితే ఈ చిన్న వ్లాగ్ అయితే చేశాను. చాలామందికి స్థలం చాలా తక్కువ ఉంటుందండి. కానీ వాళ్ళు కొన్ని విగ్రహాలు తెచ్చి పెట్టుకోవాలనుకుంటారు, స్థలం సరిపోదన్నమాట వాళ్ళకి. అండ్ కొంతమందికి ప్లేస్ ఉన్నా కూడా అది ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి కరెక్ట్గా అన్నది కొంతమందికి తెలీదు. అందువల్ల నేనైతే మీకేమన్నా ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో ఈ చిన్న వ్లాగ్ అయితే చేసి పెట్టాను. ఖచ్చితంగా నెక్స్ట్ ఒక video లో అయితే స్వామి అమ్మవార్ల అలంకారాలన్నీ కూడా నేను చూపిస్తానండి. మరి ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చుంటుందనే అనుకుంటున్నాను. video నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.